తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి సహవాసము ఆదరణతో ఈ యొక్క రాత్రికాల ప్రార్థనలను ప్రారంభించుకుందాము. దేవునికి స్తోత్రాలు. Calvary Kiranalu పరిశుద్ధ సహవాసంలో ఏకీభవిస్తున్న కుటుంబ సభ్యులకు, ఆ కుటుంబంలో ఉన్న ప్రతి బిడ్డకు, దైవజనులందరికీ శుభములు వందనాలు తెలియజెప్తున్నాను. దేవుని పాట పాడుకుని దేవుని స్తుతించి ప్రార్థనలో కొనసాగుదాం. హల్లెలూయా. నా నోటన్ క్రొత్త పాట నా యేసు ఇచ్చెను. నా నోటన్ క్రొత్త పాట నా యేసు ఇచ్చెను. ఆనందించెదను ఆయననే పాడెదను జీవిత కాలమంతా. హల్లెలూయా. ఆనందించెదను ఆయననే పాడెదను జీవిత కాలమంతా. నా నోటన్ క్రొత్త పాట నా యేసు ఇచ్చెను. నా నోటన్ క్రొత్త పాట నా యేసు ఇచ్చెను. పాపపు బురద నుండి లేవనెత్తెను, జీవ మార్గమున నన్ను నిలువబెట్టెను. పాపపు బురద నుండి లేవనెత్తెను, జీవ మార్గమున నన్ను నిలువబెట్టెను. ఆనందించెదను ఆయననే పాడెదను జీవిత కాలమంతా. హల్లెలూయా. ఆనందించెదను ఆయననే పాడెదను జీవిత కాలమంతా. నా నోటన్ క్రొత్త పాట నా యేసు ఇచ్చెను. తల్లి తండ్రి బంధుమిత్ర జీవమాయనే, నిందను భరించి ఆయన మహిమను చాటేదన్. తల్లి తండ్రి బంధుమిత్ర జీవమాయనే, నిందను భరించి ఆయన మహిమను చాటేదన్. ఆనందించెదను ఆయననే పాడెదన్ జీవిత కాలమంతా. హల్లెలూయా. ఆనందించెదను ఆయననే పాడెదన్ జీవిత కాలమంతా. నా నోటన్ క్రొత్త పాట నా యేసు ఇచ్చెను. వ్యాధి బాధలందు నన్ను ఆదుకొనెను, కష్ట నష్టములు భరించి శుద్ధీకరించెను. వ్యాధి బాధలందు నన్ను ఆదుకొనెను, కష్ట నష్టములు తొలగించి శుద్ధీకరించెను. ఆనందించెదను ఆయననే పాడెదన్ జీవిత కాలమంతా.
హల్లెలూయా ఆనందించెదను, ఆయననే పాడెదన్ జీవిత కాలమంతా. నా నోటన్ క్రొత్త పాట నా యేసు ఇచ్చెను. ఇహలోక శ్రమలు నన్నేమి చేయును, పరలోక జీవితమునే వాంఛించెదను. ఇహలోక శ్రమలు నన్నేమి చేయును, పరలోక జీవితమునే వాంఛించెదను. ఆనందించెదను, ఆయననే పాడెదన్ జీవిత కాలమంతా. హల్లెలూయా ఆనందించెదను, ఆయననే పాడెదన్ జీవిత కాలమంతా. నా నోటన్ క్రొత్త పాట నా యేసు ఇచ్చెను. నా నోటన్ క్రొత్త పాట నా యేసు ఇచ్చెను. ఆనందించెదను, ఆయననే పాడెదన్ జీవిత కాలమంతా. హల్లెలూయా ఆనందించెదను, ఆయననే పాడెదన్ జీవిత కాలమంతా. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. తండ్రి అయిన దేవుని ప్రేమను బట్టి మరి యేసుక్రీస్తు ప్రభు వారి నామమున మరి ఒకసారి వందనాలు తెలియజెప్తూ ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మహాఘనుడా, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడా, ప్రేమ కృప కనికరం దయగలిగిన మా గొప్ప దేవ, పరలోకమందున్న మా తండ్రి, నీ పరిశుద్ధ పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఇదిగో ఈ సమయంలో ఎంతమంది బిడ్డలు నాయన నీ సన్నిధానంలో ఏకీభవించారు, ప్రార్థనకు శ్రద్ధ కలిగి ఉన్నారు. ఆ ప్రతి బిడ్డ మీద మీ మహిమగల శక్తివంతమైన బలమైన హస్తాన్ని చాపుమని వేడుకుంటున్నాను నాయన. ఇది ప్రార్థన వల్లనే సాధ్యమైన దేవుడవయ్యా. నశించిన దానిని వెదకి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చునని ఆయన లూకా 19:10 ప్రకారం ఆయన నశించిన బిడ్డలను వెతికి రక్షించడానికి వచ్చిన దేవా, ప్రతి బిడ్డ మీద మీ దృష్టిని ఉంచినందుకు స్తోత్రాలు నాయన. వారి వారి తలంపులు, క్రియలు, ఆలోచనలు నాయన ప్రతిదీ మీ పరిశుద్ధమైన అమూల్యమైన రక్తంతో కడిగి శుద్ధీకరించమని వేడుకొంచున్నాను నాయన తండ్రి. మరి మా కుటుంబ సభ్యులైతేనేమి, మా రక్త సంబంధికులు, బంధుమిత్రులు ప్రతి ఒక్కరిని దర్శించండి, ఆశీర్వదించండి నాయన తండ్రి. మీకు స్తోత్రాలు నాయన. ఆయన దృష్టి నరుల మార్గముల మీద ఉంచబడి ఉన్నది. ఆయన వారి నడకలన్నీ కనిపెట్టి చూస్తున్నాడు. దుష్క్రియలు చేయవారు దాగుకొనుటకు చీకటి అయినను మరణాంధకారమైనను లేదని సెలవిచ్చిన దేవా ఆయన తండ్రి, నీ మార్గంలో తండ్రి నరుల మార్గములను నీవు దృష్టించి ఉన్నావు. నీకు స్తోత్రాలు తండ్రి. వారి నడకలన్నింటినీ కనిపెడుతున్నారు. వారిని దర్శించండి నాయన, వారిని మార్చండి అయ్యా, వారి జీవితాలు వెలిగింపజేయమని వేడుకుంటున్నాను తండ్రి. మీకు స్తోత్రాలు నాయనా, మీకు స్తోత్రాలు, స్తోత్రాలు నాయన తండ్రి.
అధికమైన దుర్మార్గపు పనులు చేయకుము, బుద్ధిహీనంగా తిరగవద్దు, నీ కాలమునకు ముందుగా నీ వేళ చనిపోదు అని ప్రసంగి 18 ప్రకారం నాయన తండ్రి నీకు స్తోత్రాలు నాయన. నీ యందు విశ్వాసం కలిగి నీ సన్నిధానంలో మోకరించి ప్రార్థించి ప్రతి బిడ్డ దైవ దీవెనలు పొందుకునే భాగ్యం దయచేయమని వేడుకుంటున్నాను. మీకు స్తోత్రాలు, స్తోత్రాలు నాయన. ఎంతమంది బిడ్డలు ప్రార్థనలో వెనుకబడి ఉన్నారో ఆ బిడ్డలందరినీ దర్శించండి నాయన. ఆయన దిక్కులేని దరిద్రుల ప్రార్థన నిరాకరింపక వారి ప్రార్థనల వైపు తిరిగి ఉన్నాడని కీర్తనలు 102:17 ప్రకారం నాయన ప్రతి బిడ్డ మీద మీ దృష్టిని ఉంచండి, సహాయం చేయండి నాయన తండ్రి, ఆశీర్వదించమని వేడుకుంటున్నాను. వారి ప్రతి అవసరతలు తీర్చండి అయ్యా. మీకు స్తోత్రాలు నాయన. స్వస్థత లేని వారికి స్వస్థత దయచేయండి అయ్యా, ఆరోగ్యం దయచేయండి నాయన. శరీరానికి ఆరోగ్యం లేకపోతే బ్రతకటం కష్టమయ్యా. మీ దృష్టిని, మీ దయగల దృష్టిని ప్రతి బిడ్డ మీద ఆయన దృష్టి ఉంచమని వేడుకుంటున్నాను తండ్రి. ఆయన తన వాక్కును పంపి వారిని బాగు చేసిన ఆయన వారు పడిన గుడ్డల్లో నుండి వారిని విడిపించనని కీర్తనలు 107:20 ప్రకారం మీ వాక్కును పంపించి బాగు చేయండి అయ్యా. మీరు గాయపడిన హస్తం మా కొరకే నాయన. మీ గాయపడిన హస్తాన్ని బిడ్డల మీదకి చాపండి నాయన. వారు పడిన గుంటలో నుంచి లేవనెత్తి నిలబెట్టి నాయన తండ్రి వారిని బాగుపరిచే గొప్ప దేవుడు నాయన. నీవు తప్ప మంచి దేవుడు ఎవరు లేరు నాయన తండ్రి. మంచి దేవా మీకు స్తోత్రాలు నాయన. అడుగుడి మీకు ఇవ్వబడును, వెదుకుడి దొరుకును, తట్టుడి తీయబడును. నన్ను అడుగుతున్న ప్రతి బిడ్డలకు జ్ఞానం దయచేయండి, రక్షణ దయచేయండి, మారు మనసు దయచేయండి, కుటుంబాలు కట్టండి అయ్యా. మీకు స్తోత్రాలు. వెదుకుడి దొరుకునంటున్న బిడ్డలు నాయన జ్ఞానం దయచేయండి అయ్యా. జ్ఞానయుక్తంగా వివేచన కలిగి జీవించడానికి సహాయం చేయండి. తట్టుడి మీకు తీయబడును. మీ హృదయ నాయన మీ కొరకు మా యొక్క హృదయాన్ని తెరుస్తున్నాం తండ్రి. నాయన మీరు మాలో ప్రవేశించి మాలో జీవించమని వేడుకుంటున్నాను అయ్యా. మీకు స్తోత్రాలు నాయన. యెహోవాను బట్టి సంతోషించి ఆయన నీ హృదయ వాంఛలను తీర్చునని సెలవిచ్చిన కీర్తనలు 37:4 ప్రకారం నాయన మీ యందు ఆనందించిన ప్రతి బిడ్డను నాయన దీవించండి, దృష్టించండి నాయన. వారి హృదయ వాంఛలను తీర్చండి అయ్యా. పరిశుద్ధత దయచండి, బాగుపరచండి నాయన. మీకు స్తోత్రాలు నాయన. నాకు మొరపెట్టుమన్నావు తండ్రి, నీకు ఉత్తరం ఇస్తానన్నావు, మొరపెడుతున్నామయ్యా. ప్రతి బిడ్డను ఎవరు ఏ విధమైన బాధల్లో ఉన్నారో, ఇరుకుల్లో ఉన్నారో, ఇబ్బందుల్లో ఉన్నారో, శ్రమలో ఉన్నారో నాయన, చీకటి అంధకార శక్తులతో ఉన్నారో, శత్రువుల చేతికి చిక్కి ఉన్నారో వారందరిని విడిపించండి, వారిని బాగుపరచండి అయ్యా నాయన. శత్రువుల నుంచి విడిపించగల గొప్ప శక్తిమంతుడవు నీవు మాత్రమే నాయన. నీకు స్తోత్రాలు తండ్రి. ఆశీర్వదించండి నాయన తండ్రి. ఉద్యోగాలు లేని బిడ్డలకు ఉద్యోగాలు, వివాహాలు కాని బిడ్డలకు వివాహాలు ఆయన తండ్రి, వ్యాపారం చేస్తున్న బిడ్డలకు అభివృద్ధి దయచండి. జీవిత భాగస్వామిని ఎన్నుకునే విషయంలో నాయన ప్రార్థనాపూర్వకంగా వారు ముందుకు సాగడానికి సహాయం చేయండి. భార్య భర్తలను దీవించండి, తల్లిదండ్రులను దీవించండి, పిల్లల పిల్లలను దీవించండి, సమాధానం దయచండి. ప్రతి కుటుంబానికి సంతానం లేని వారికి సంతానము నాయన దయచేయండి నాయన. వారి గర్భాలు తెరవండి అయ్యా. నీకు అసాధ్యమైనది ఏది లేదు నాయన. నాయన నిండు గర్భిణుల కొరకు నేను ప్రార్థిస్తున్నాను. సుఖప్రసవం దయచండి, తల్లి బిడ్డలకు క్షేమం దయచండి. ఏ అపాయాలు వారిని అంటకుండా కాపాడండి అయ్యా.
నాయన మీకు స్తోత్రాలు. చావు బ్రతుకుల మధ్య కొట్టుమిట్టాడుతున్న బిడ్డలను దీవించండి. ఆత్మహత్య తలంపులను కొట్టివేయండి నాయన తండ్రి. ప్రియమైన వారు మరణించిన వారి కొరకు కన్నీరు విడుస్తున్న బిడ్డల కన్నీటిని తుడువమని వేడుకొంచున్నాను అయ్యా. బంధకాలను, చీకటి బంధకాలను తొలగించండి ఆయన. మంత్రప్రయోగాలు దూరపరచండి. చింత, బాధ, మానసిక ఆందోళన దూరపరచండి అయ్యా. కోపాన్ని కొట్టివేయండి నాయన. కోపం వలన పాపం చేస్తారయ్యా. పాపం చేయకుండా సహాయం చేయండి. ప్రతి బిడ్డ మీద మీ ప్రేమను, మీ దయను, కృపను కుమ్మరించండి అయ్యా. వారి జీవితాలు బాగుపరచు నాయన తండ్రి. ఒంటరితనాన్ని తీసివేయండి అయ్యా. విడిచిపెట్టబడిన బిడ్డలను మీరు సమకూర్చండి, బాగుపరచండి అయ్యా. నిరుత్సాహం దూరపరచమని వేడుకుంటున్నాను. మీకు స్తోత్రాలు, స్తోత్రాలు నాయన తండ్రి, మీకు స్తోత్రాలు. పరిశుద్ధుడా, మీకే స్తుతి, ఘనత, మహిమా ప్రభావాలు చెల్లిస్తున్నాను తండ్రి. నాయన ఓర్పు లేని స్థితిలో ఉన్న బిడ్డలు ఓర్పు దయచేయండి. చింతను దూరపరచండి నాయన. మానసిక ఆందోళనను దూరపరిచి వారికి స్థిరమైన మనసు దయచేయండి నాయన. మీకు స్తోత్రాలు నాయన. ఒకరినొకరు క్షమించుకునేటువంటి భాగ్యం దయచేయండి నాయన. క్షమించిన దానికంటే మించిన సంతోషం వేరే లేదయ్యా. ప్రేమించిన దానికంటే మించిన సంతోషం లేదు. ఎందుకంటే మీరు మమ్మల్ని ప్రేమిస్తున్నారు, క్షమిస్తున్నారు, ఆదరిస్తున్నారు, భయంకరమైన అపాయాలను తప్పిస్తున్నారయ్యా నాయన. నాయన తండ్రి, నేను పరిశుద్ధులను కనుక మీరు పరిశుద్ధులై ఉండు నేను సెలవిచ్చిన మాట ప్రకారం మేము పరిశుద్ధంగా, క్రమంగా మీ సన్నిధానంలో మీకు ఇష్టలుగా జీవించుటకు సహాయం చేయండి. ప్రతి విధమైన సాతాను క్రియలను లయపరచండి. ఆలోచనలను, తలంపులను కొట్టివేయండి నాయన. యేసు క్రీస్తు ప్రభు వారి శక్తి కలిగిన నామంలో దాన్ని తరిమి కొట్టడానికి ప్రతి బిడ్డకు నోరు తెరవండి అయ్యా నాయన తండ్రి. సాతానా పో నా వెనక్కి అని ప్రతి ఒక్కరూ గద్దించడానికి నేర్పించండి అయ్యా. మీకు స్తోత్రాలు నాయన తండ్రి. ఎవరో వస్తారు ప్రార్థిస్తారని ఎదురు చూడకుండా వారి ప్రార్థనలను వింటారని నాయన మీరు ఎదురు చూస్తున్నారని ప్రార్థనలకు జవాబిచ్చే దేవుడని ప్రతి బిడ్డ తెలుసుకునే భాగ్యం దయచేయండి నాయన. అహంకారాన్ని కొట్టివేయండి. ప్రతీకారం, కఠినత్వం, శత్రుత్వాలను దూరపరచండి నాయన. అసూయపడే మనస్తత్వాన్ని దూరపరచండి నాయన. కొండెంలాడే నాలుకలను దూరపరచండి, పరిశుద్ధపరచండి నాయన. ఆత్మీయ వరాలతో నింపండి నాయన. పశ్చాత్తాపం దయచేయండి నాయన. దేవుని కృప వలన రక్షణ దొరుకుతుందని రక్షణ పొందే భాగ్యం దయచేయండి. ప్రార్థన విజ్ఞాపనల ద్వారా శోధనలను, శ్రమలను జయించే భాగ్యం ప్రతి బిడ్డకు దయచేయమని వేడుకుంటున్నాను. మీకు స్తోత్రాలు, స్తోత్రాలు అయ్యా పరిశుద్ధ నాయన. మీకు సన్నిహితంగా ఉండి ప్రార్థించి నాయన పాపక్షమాపణ పొందుకుని విరిగి నలిగిన హృదయంతో మీ పాదాలు పట్టుకుని పరిశుద్ధాత్మ దేవుణ్ణి పొందుకుని పరిశుద్ధాత్మ ఫలాలు వరాలతో నింపబడినట్లు సహాయం చేయండి. వీరి జీవితాలు వెలిగించండి నాయన. నాయన వృద్ధులను దీవించండి అయ్యా. వృద్ధ సేవకులను దీవించండి. వారికి ఆరోగ్యం, ఆయుష్, కాపుదలు దయచేయండి నాయన. సేవకులను గురించి ప్రార్థిస్తున్నాను నాయన. వారి సంఘాలను కట్టండి. సంఘంలో ఐక్యత దయచేయండి. ప్రార్థనా జీవితం దయచేయండి నాయన తండ్రి. నాయన రాజకీయాలు యేసుక్రీస్తు ప్రభువారి నామంలో కొట్టివేయండి నాయన. మంచి ప్రభుత్వాన్ని దయచేయమని మొరపెడుతున్నామయ్యా. మీకు స్తోత్రాలు నాయన తండ్రి.
మరి దేవుని ప్రేమను కలిగి దేవుని నడిపింపు చిత్తాన్ని ఎరిగి ప్రార్థనలకు ప్రతిఫలం పొందుకునే భాగ్యం చేయండి. ఎంతోమంది బిడ్డలు ఉపవాస ప్రార్థనలు చేస్తున్నారు, దాని ఫలితం దయచేయండి నాయన. రేపు ఆదివారం అంటుండగా ఆదివారానికి సిద్ధపాటు మనసు ప్రతి ఒక్కరికి దయచేయండి. వారి హృదయ అంతరంగం నుండి కూడా నాయన మీ యొక్క అధికారానికి ఒప్పుకొని నాయన మీ సన్నిధిలో గోజాడేటువంటి భాగ్యం ప్రతి బిడ్డకు దయచేయండి. నాయన సిద్ధపాటు మనసు దయచేసి మీ పరిశుద్ధ ఆలయంలోకి ప్రవేశించి మీ వైపు చూస్తూ కన్నీటితో మిమ్మల్ని క్షమాపణ అడిగి వారి జీవితంలో పరిశుద్ధంగా క్రమంగా జీవించడానికి సహాయం చేయండి నాయన. మీకు స్తోత్రాలు నాయన. పరిశుద్ధుడానికి స్తోత్రాలు. విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ, ఇందులో ప్రేమనే నిలబడుతుందని తండ్రి. ఆ ప్రేమ లేని వాడైతే వ్యర్థుడే అన్నావు తండ్రి. ప్రేమను దయచేయండి నాయన. మీకు స్తోత్రాలు. మీ సాక్షి బిడ్డలుగా ఉండడానికి మాకు సహాయం చేయండి ఆయన. మీ పాత్రలుగా వెలిగించండి నాయన. మరణ పర్యంతం వరకు నమ్మకంగా ఉండము, నీకు జీవ కిరీటం ఇస్తానన్నావు తండ్రి. పరలోకము అందమైన పరిశుద్ధమైన స్థలం నాయన. నాయన నీలో నుంచి వచ్చిన మేము తిరిగి నీ దగ్గరికి చేరటానికి ప్రతి ఒక్కరికి సిద్ధపాటు మనసు దయచేయండి, పరిశుద్ధత దయచేయండి అయ్యా. మీకు స్తోత్రాలు నాయన. నాయన ప్రత్యేకమైన సందర్భాల్లో జన్మదినాలు, నూతనంగా జన్మించిన బిడ్డల కొరకు, వారి నామకరణాల కొరకు, గృహప్రవేశాల కొరకు నాయన ఎంతమంది బిడ్డలైతే యేసుక్రీస్తు ప్రభు వారి నామమున ప్రార్థనలు చేసుకుంటున్నారో వారందరినీ దర్శించండి, దీవించండి, ఆశీర్వదించండి. వారి ప్రార్థనలకు జవాబు దయచేయండి అయ్యా. మీకు స్తోత్రాలు. వివాహాలు, కొత్తగా వివాహం చేసుకున్న జంటలతో మీరు మాట్లాడండి. కలిసిమెలిసి సంతోషంగా జీవితాంతం సంతోషించలాగిన సహాయం చేయండి అయ్యా. నాయన చదువుకుంటున్న బిడ్డలకు జ్ఞానం దయచేయండి నాయన. కొత్తగా కాలేజీలో చేరబోతున్న బిడ్డలందరికీ జ్ఞానం దయచేయండి. తొందరపాటు స్వభావాలను దూరపరచండి. కాలేజీలో భయంకరమైన అలవాట్లకు లోను చేస్తున్న ఆ యొక్క దురాత్మ శోధనలను, చీకటి అంధకార శక్తులను దూరపరచండి అయ్యా. ప్రతి బిడ్డ బాగుపడినట్లు వారి జీవితాలు వెలిగించండి నాయన. మీకు స్తోత్రాలు. జాగ్రత్త కలిగి జీవించేటువంటి మనసు నాయన దయచేయండి నాయన. మోషే గారిని దీవించండి. మోషే గారిని బట్టి నాయన ఆయన తన పరిశుద్ధ సహవాసంలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డలను నీ నామాన్ని బట్టి వారి కొరకు మీ నామం ద్వారా పరిశుద్ధాత్మ కార్యాన్ని బట్టి వ్రాస్తున్న ప్రతి ఆర్టికల్ను దీవించండి. దాని ద్వారా ప్రతి బిడ్డ రక్షింపబడినట్లు, మారు మనసు పొందుకున్నట్లు నాయన పరిశుద్ధమైన జీవితం జీవించినట్లు మీరు మాట్లాడండి అయ్యా. ఆయన యొక్క కుటుంబాన్ని, వారి భార్య బిడ్డలను, వారి తల్లిదండ్రులను, వారు ప్రార్థిస్తున్న ప్రతి ప్రార్థనలకు జవాబు దయచేయండి. పర్సనల్ లైఫ్లో కూడా అభివృద్ధి దయచేయండి నాయన. ఆయన శ్రావణమ్మను బట్టి, తన భర్తను బట్టి, కుమార్తెను బట్టి స్తోత్రాలు. ఆ కుటుంబాన్ని మీ ఆధీనంలో ఉంచుకున్న బిడ్డకు ఉద్యోగం దయచేయండి అయ్యా. ఆయన ఆ బిడ్డ నీ సన్నిధానంలో బహుగా ప్రార్థన విజ్ఞాపనలతో నీ సేవలో కొనసాగాలని, ఆ పరిచర్యలో ఇంకా ఎదగాలని ప్రయత్నిస్తున్న భార్యాభర్తలు ఇద్దరిని దీవించి నడిపించండి అయ్యా. మీకు స్తోత్రాలు. అదేవిధంగా నాయన వారు ప్రార్థిస్తున్న ప్రతి భారభరితమైన ప్రార్థనలకు జవాబు దయచేయండి అయ్యా. నన్ను దీవించండి నాయన. నా భర్త తరఫు వారిని జ్ఞాపకం చేసుకున్నాడు, వారి జీవితాలు వెలిగించండి. నా అక్క, అన్న, తమ్ముడు కుటుంబాలను దర్శించండి, వారి బిడ్డలను దర్శించండి. ప్రతి బిడ్డ జీవితం కట్టబడులాగానే సహాయం చేయండి. అపాయాలను దూరపరచండి, ఆటంకాలను దూరపరచండి. చీకటి అంధకార శక్తులకు తావు లేకుండా వారి చుట్టూ నీ యొక్క అగ్ని కంచెను ప్రాకారంగా వేయమని వేడుకుంటున్నానయ్యా. మీకు స్తోత్రాలు, స్తోత్రాలు నాయన తండ్రి.
నన్ను మీరు ఎన్నుకున్న విధానాన్ని బట్టి స్తోత్రాలు నాయన. మీ చిత్తం పరిపూర్ణంగా నెరవేర్చుటకు నాయన నీ సాధనంగా మీ పరిశుద్ధాత్మ చేత నింపి ఆత్మకార్యాలు జరిగించి నాయన మీ నామాన్ని మహిమపరిచే భాగ్యం నాకు దయచేయండి నాయన. నీ సన్నిధానంలో నీ కొరకు వాడబడే పాత్రగా మరణ పర్యంతం వరకు నమ్మకమైన సాక్షిగా నిన్ను ప్రకటించే బిడ్డగా జీవింపచేయమని, ఈ రాత్రి మాకు మంచి నిద్రనిచ్చి తిరిగి తెల్లవారుజాము లేచి మిమ్మల్ని స్తుతించి ఆరాధించి ఘనపరిచే భాగ్యం దయచేయమని మా ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు వారి శక్తి కలిగిన నామంలో ప్రార్థించి అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము మా పరలోకమందున మా తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రాలు. మీకు అందరికి వందనాలు. దేవాది దేవుడు పరలోకపు దీవెనలు మనలందరి మీద కుమ్మరించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.